మొన్నటి నుంచి ఒక తెలియని లాస్ట్ ఆల్మోస్ట్ 15-20 రోజుల నుంచి ఎవరికీ నిద్ర లేవు. టీంలో అందరూ అలా పనులు చేశారు. నాకేమో ప్రమోషన్స్ అటు ఇటు తిరిగి వేరే సిటీస్ అన్నీ తిరిగి నాకు నిద్ర లేదు. ఇక్కడేమో పని చేస్తూ వీళ్ళకి నిద్ర లేదు. బట్ ఈ 3 రోజులు అప్పుడు ఏంటంటే చాలా స్ట్రెస్తో నిద్ర లేదు, ఈ 3 రోజుల నుంచి ఎక్సైట్మెంట్తో నిద్ర లేదు. ఒక తెలియకుండా ఒక గంట సేపు పడుకుందామని వెళ్తే అరగంటకే లెగుస్తున్నాం. ఏమో నాలుగైదు కంగ్రాచులేషన్ మెసేజెస్ వచ్చుంటే రిప్లై చేయాలి అని మైండ్లో నిద్రలో కూడా అనిపిస్తుంది, ఎవరో మెసేజ్ చేస్తుంటారు రిప్లై చేయాలి అని చెప్పి. తెలియకుండా ఆ ఎక్సైట్మెంట్, ఆ అడ్రినలిన్ కంటిన్యూస్గా రన్ అవుతుంది రిలీజ్ రోజు నుంచి. సో సినిమా మేం సినిమా తీసామో మాకు తెలుసు, మీరు అందరూ ఆదరిస్తారని కూడా తెలుసు. కానీ ఆ థియేటర్లో మీ అందరి మధ్యలో కూర్చొని మీ ఎనర్జీ చూసినప్పుడు మేము ఇంకా తక్కువ అంచనా వేసామే అనిపించింది. మీరు చూపించిన లవ్ కానీ, మీరు చూపించిన రెస్పాన్స్ కానీ, ఇంకొకసారి అన్ని కొన్ని వందల సార్లు చెప్పుంటాను ఈ మాట, కానీ ఇంకొకసారి తెలుగు సినిమా బాగున్నప్పుడు తెలుగు సినిమా ఆడియన్స్ దాన్ని తల మీద పెట్టుకుంటారు అని మళ్ళీ ప్రూవ్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున thank you so much. మనం చాలా నెలల నుంచి వింటున్నాము, వస్తారా, కలెక్షన్స్ వస్తాయా, సినిమాలు తగ్గిపోతుంది అది ఇది అని చెప్పి. ఈరోజేమో పెద్ద ఏమంటారు దాన్ని ఏదో డిప్రెషన్ ఉంది సముద్రంలో, అసలు మొత్తం it's going to be rains అంటున్నారు. మరి ఇంత వర్షాల్లో కూడా ఈరోజు అన్ని చోట్ల అన్ని షోలు హౌస్ఫుల్ అవుతుందంటే I think we have the greatest audience in the world and we should all be very very thankful to all. నేను పొద్దున్న నిద్ర లేసేటప్పటికి ఏంటి మబ్బులు ఏంటి ఇదంతా ఏంటి అనుకుని ఒక చిన్న అలా ఒక భయంతో వచ్చి ఇలా కారు దిగాను. దిగిన వెంటనే ఫస్ట్ విన్న న్యూస్ అదిరిపోతున్నాయి సార్, ఇక్కడ ఏ సెంటర్లో చూసిన అన్ని హౌస్ఫుల్స్ అని చెప్పారు వెంటనే మేనేజర్. అండ్ ఎంత సంతోషంగా అనిపిస్తుందంటే నిజంగా మిమ్మల్ని కొట్టే ఆడియన్స్ లేరు. Thank you so much once again. And మీ అందరినీ కలుసుకొని అలా స్పెషల్గా మా టీం తరఫు నుంచి thanks చెప్పడానికి ఈరోజు కలిసాం. ఈరోజు మా సరిపోదా శనివారం గురించి చెప్తున్నా. ఇందాక సాయి కుమార్ గారు చెప్పారు కదా, ఆయన మాటల్లో ఆయన డైలాగ్ స్టైల్లో చెప్పాలంటే I think Thursday Friday అయినాయి అంతే, సాటర్డే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు ఇప్పుడు దాకా ఆ రెండు కళ్ళే చూశారు, మూడో కన్ను ఈ రోజు స్టార్ట్ అవుతుంది. అండ్ ఇది this will go for a long time. Saripodhaa Sanivaaram is not your weekend film. Saripodhaa Sanivaaram is here for a long haul and long run ఉండబోతుంది. సో ఎక్కడైనా సరే హెవీ రెయిన్స్ ఉండి ఈ వీకెండ్లో చూడలేకపోతే ఏం భయపడకండి, సినిమా మీ చుట్టే ఉంటుంది, మీ దగ్గరలోనే ఉంటుంది. ఎప్పుడు కుదిరితే ఎప్పుడు చూడండి. It's going to be very very special experience. So నా టీం అందరికీ పేరు పేరున thank you so much. And Sai Kumar గారు కానీ శివాజీ రాజా గారు కానీ మోస్ట్ ఇంపార్టెంట్ రోల్స్ ప్లే చేశారు సినిమాలో, ఒక సోల్ని యాడ్ చేశారు. అండ్ ఆల్ the యంగ్స్టర్స్కి, బాయ్స్కి ఎస్పెషల్లీ ప్రియాంక బ్యాలెన్స్ చేసేసింది. అండ్ And ఎక్కడ చూసినా సరే ఎస్జే సూర్య గారికి the way they are really enjoying the performance. నేను మీ అందరికంటే ముందు ఆయన పర్ఫార్మెన్స్ని ఎంజాయ్ చేసిన ఆడియన్స్ సెట్లో నేను. మీరందరూ ఎలా అయితే నవ్వుకుంటూ విజిల్స్ వేస్తూ చూసారో, నేను అంతే ఎక్సైటెడ్గా ఆయన ముందుండి ఆయన పర్ఫార్మెన్స్ని ఎంజాయ్ చేశాను. సో ఆయనకి ఒక బిగ్ బిగ్ thanks. So మా వివేక్ గురించి ఏం చెప్పాలి? I'm very very happy and proud. అంటే సుందరానికి తర్వాత ఎక్కడో మనసులో ఒక ఫీలింగ్ ఉండిపోతుంది, ఆ లెక్క బ్యాలెన్స్ చేయాలని. ఎందుకంటే గొప్ప సినిమా తీసాం, అందరికీ మా అందరికీ అదొక ఫెదర్ ఇన్ the cap మా అందరి కెరీర్లో. కానీ దానికి ఆర్ట్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, టైం అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, దానికి రావాల్సినంత బాక్స్ ఆఫీస్ సక్సెస్ రాలేదని ఒక చిన్న భయం ఉండిపోయింది. అది కాస్త దీంతో బ్యాలెన్స్ అయిపోయింది. హ్యాపీగా నాకు తెలియని ఒక I feel lighter.
ముగ్గురు సీఎంలు వస్తున్నారంట.
దానికి కారణం మీరందరూ ఈ సినిమా మీద చూపించిన ప్రేమ.
ఏపీ సీఎం, తెలంగాణ సీఎం, Chennai Stalin.
Thank you so much. And Danayya గారు, సెకండ్ ఫిలిం, ఫస్ట్ నిన్ను కోరి ఎంత స్పెషల్ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు సరిపోదా శనివారం.
మోహన్ లాల్, మమ్ముట్టి, ఇంకా ఎవరెవరో ఉన్నారు, చాలా పెద్ద.
I think next time మనం కలిసి చేసేటప్పుడు కొంచెం expectation is little higher this time. అలాంటి సెటప్పే చేద్దాం. అండ్ డెఫినెట్గా మళ్ళీ గట్టిగా కొట్టాలి ఇలాగే.
నా కేక్ ఉందా? కేక్ ఉందా?
And I'm so so happy. Jakes బిజాయ్కి ఎక్కడికి వెళ్ళినా సరే ఇంతగా నేను అసలు ఈ రోజు దాకా నేను నాకు వచ్చిన మెసేజెస్లో కానీ, నాకు వచ్చిన సోషల్ మీడియా ట్వీట్స్లో కానీ ఎక్కడ జేక్స్ని మర్చిపోయిన ఆడియన్సే లేరు.
వినానా?
తన్ని మెన్షన్ చేయకుండా ఉన్న ఒక్క ట్వీట్ కానీ ఒక్క మెసేజ్ కానీ లేదు. I think ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక సినిమాకి ఎంత ప్రాణం పెట్టాడు అంటానికి that's the best example అనుకుంటా. అండ్ మురళీ గారు కెమెరా వర్క్ చూసి చాలామంది ఎక్కడో ఒక రివ్యూలో కూడా చూశాను, ఎంత బాగుందంటే కెమెరా వర్క్, హీరో హీరోయిన్ లేచి డ్యాన్స్ చేస్తే బాగుండు అనిపించింది అంటే వరకు. సో అలాంటి ఒక ఫీలింగ్ క్రియేట్ చేసిన మురళీ గారు ఎంతో కష్టపడ్డారు. This is not easy film to shoot, but he put in his hard work, put in his 100%. Thank you so much Murali గారు. అండ్ మా ఎడిటర్ గారు కార్తిక్ గారు, ఆయన కష్టాలైతే ఇప్పుడు చెప్పలేము అసలు. మా వివేక్ ఇంకా ఏమంటారు, ఒక నెల రోజుల పాటు ఒక రూమ్లో కట్టి పారేసి తలుపులు వేసుకొని మరీ పని చేసుకున్నారు. సో ఆయనకి కూడా ఒక big special thank you. And మా ఆర్ట్ డైరెక్టర్కి సోకుల్ పాల సెట్ అంత బ్యూటిఫుల్గా వేసినందుకు అందరికీ, మా డైరెక్షన్ డిపార్ట్మెంట్కి అందరికీ మళ్ళీ ఒక్కసారి, I know we said all this in the pre release event, but ఈ రోజు ఈ సక్సెస్ని సెలబ్రేట్ చేసుకుంటూ వాళ్ళందరికీ కష్టపడిన వాళ్ళకి thanks చెప్పకపోతే ఈ ఫుల్ సర్కిల్ కంప్లీట్ అవ్వదు. అండ్ సెప్టెంబర్ 5th we're going to have a grand celebrations event to celebrate Saripodhaa Sanivaaram. మీ అందరూ వస్తారుగా? Thank you so much again. I love you all. Thank you so much. Saripodhaa Sanivaaram సరిపోదు, ఈ శనివారంతో సరిపోదు, నెక్స్ట్ శనివారం, నెక్స్ట్ శనివారం అలా వెళ్తూనే ఉంటుంది. అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్తో, మీ అందరి సపోర్ట్తో I think we have a very very big blockbuster in our hands. Thank you so much. Thank you.
Thank you, Nani.